దేవ్జీ పోలీస్ కస్టడీలో ఉన్నారా? సీఎం రేవంత్ కు దేవ్జీ తమ్ముడి కూతురు లేఖనట. దేవ్జీ తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాలకు సంబంధించినటువంటి వ్యక్తి, మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు అనేటువంటిది మనకు సమాచారం అందుతుంది. అంటే లొంగిపోయిన వాళ్ళు వీళ్ళు కొన్ని మాట్లాడడం, ప్రస్తుతానికి నంబాల కేశవరావు చనిపోవడంతో ఆ పదవి ఈయనకే ఇచ్చారు. మరి ఆయన పోలీసుల అదుపులో ఉన్నాడు అనేటువంటిది పౌర హక్కుల సంఘం నేతలు ఆరోపిస్తున్నారు. అట్లాగే మావోయిస్ట్ పార్టీ కూడా లేఖ విడుదల చేసింది. సో అంటే తిరుపతి ఆ జాడ దొరకడం లేదు. ఒకవైపు పౌర హక్కుల నేతలు, ఒకవైపు మావోయిస్ట్ పార్టీ, అంతా కూడా ఏం జరుగుతుంది అనేటువంటి చూస్తుంది. మరి ఎన్కౌంటర్లు ఎక్కడైనా చంపేశారా, లేదా ఆయన తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఇంటరాగేషన్ చేస్తున్నారా, లేదా విదేశాలకు ఏమన్నా పోయిండా, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూ వల్ల ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా, ఈ అంతా బయటికి రావాలి. సో తిరుపతి ఎవరైతే ఉన్నారో కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి తిప్పిరి తిరుపతి వల్ల అన్న కూతురు, సారీ తమ్ముడు కూతురు లేఖ రాసింది ఎవరికి? సీఎం రేవంత్ రెడ్డికి. ఒకసారి చదువుదాం. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ పోలీసుల అదుపులో ఉన్నాడని గత కొన్ని రోజులుగా వార్తలు విస్తృతమైన విషయం తెలిసిందే. దేవ్జీని ఎన్కౌంటర్ చేయబోతున్నారని పౌర హక్కుల సంఘం నేతలు సైతం ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు దేవ్జీ తమ్ముడి కూతురు సుమ లేఖ రాసింది. దీనిని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసింది. నా పెద్దనాన్న Tippiri Tirupati alias Devji Maoist party chief గా ఉన్నారు. ఇటీవల ఆయనను పోలీసుల కస్టడీలో ఉన్నారనే వార్తలు వైరల్ గా మారుతున్నాయి. ఈ వార్తలు నిజమా కాదా అనేది మా కుటుంబానికి స్పష్టంగా తెలియడం లేదు. కానీ ప్రతిరోజు వినిపించే ఈ సమాచారం మా కుటుంబాన్ని తీవ్ర కలిచివేతకు గురి చేస్తుంది. ఒకవేళ ఈ వార్తలు నిజమే అయితే దయచేసి ఆయనను కోర్టులో హాజరుపరిచేలా చూడండి, లేదా లొంగిపోవడానికి అవకాశం ఇవ్వాలని మా కుటుంబం మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటుంది. గత 40 ఏళ్లుగా మా కుటుంబం ఆయన కోసం ఎదురు చూడని రోజు లేదు. ఆయన కోసం వేచి చూస్తున్న సమయాన్ని మాటల్లో చెప్పలేం. న్యాయం కోసం నిజమైన నాయకులు ముందుండేవారు మీరు అని నమ్మే ఒక పౌరురాలిగా మీ స్పందన కోసం ఎదురు చూస్తున్నాను సార్ అంటూ లేఖలో తిప్పిరి తిరుపతి తమ్ముడి కూతురు లేఖ రాసింది. ఆమె గతంలో కూడా సోషల్ మీడియాలో మాట్లాడింది, మా పెదనాన్న కోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి. మొత్తం మీద దేవ్జీ నిజంగా అరెస్ట్ అయ్యిందా, అరెస్ట్ కాలేదా, ఇది ఒక కన్ఫ్యూజన్ ఉంది. అటు మావోయిస్ట్ పార్టీలో కన్ఫ్యూజన్ ఉంది. పోలీసులు ఏం చేసిరు అనేటువంటి, అసలు పోలీసులు ఎన్కౌంటర్ చేసే ప్రమాదం ఉంది, లేదా ఎన్కౌంటర్ చేసే ఉంటారు, బయటికి రాణిస్తలేరు. ఎందుకంటే మొన్ననే ఒక అగ్రనేత అయినటువంటి హిడ్మా ఆయనను బూటకప్ ఎన్కౌంటర్ చేసిరని పౌర హక్కుల నేతలు ఆరోపిస్తున్నారు. సో ఈయనను కూడా ఎన్కౌంటర్ చేసే అవకాశాలు ఉన్నాయి, లేదా ఎన్కౌంటర్ చేసే ఉంటారు. రెండు ఒకేసారి వెంట వెంటనే అగ్రనేతల మరణాలు వెంట వెంటనే ప్రకటిస్తే కొంత దేశంలో ప్రతిదాడులు ఉంటాయి మావోయిస్టుల నుండి, లేదా పౌరహక్కు నేతల నుండి ఉద్యమాలు ఉంటాయి. కాబట్టి ఒక హిడ్మా చనిపోయిండు అగ్రనేత, తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈయన మరణాన్ని ప్రకటిస్తారా, లేదా నిజంగానే ఆయన బ్రతికే ఉన్నాడా, మావోయిస్టుల నీడలో ఉన్నాడా, పోలీసుల నీడలో ఉన్నాడా, లేదా ఎవరి నీడలో లేకుండా విదేశాలలో పార్టీని కాపాడే ప్రయత్నం, అంటే ప్రాణాన్ని కాపాడుకొని పార్టీని బతికించే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నాడా? మొత్తం మీద హిడ్మాతో లొంగిపోవడం కోసం వచ్చిండు అనేటువంటిది ఒక వాదన. హిడ్మా ఒకడు దొరికిపోవడం వల్ల మరి ఈయన శ్రీలంకకి ఇట్లా పోయిండా, ఇదంతా తేలాల్సింది. ఏదేమైనా ఒకవేళ పోలీసుల చెరలో ఉంటే పోలీసులు ఖచ్చితంగా ఆయన అరెస్టును ధృవీకరించాలా, లేదా కోర్టులో హాజరుపరచాలా, లేదా లొంగుబాటును ధృవీకరించాల్సిన అవసరం ఉంది. రైట్.